దగ్గర దగ్గర ఇప్పటి వరకు నేను పదహారు వేల వీడియోస్ చేశాను. కానీ ఇప్పటి వరకు నేనైతే మేధావి కాలేకపోయాను. కానీ ఇక ఈ రోజు నుండి మేధావి అవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్న, మేధావి క్లబ్లో చేరాలి అని చెప్పి చాలా దృఢంగా నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి ఈ రోజు నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా ద్వేషించుకొని, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని హేట్ చేసుకుంటూ ఇప్పటి నుంచి Chandrababu నాయుడు గారిని, Pawan Kalyan గారిని, నరేంద్ర మోదీ గారిని ఆకాశం మిన్నంటే విధంగా విపరీతంగా పొగుడుదాం అనుకుంటున్నా. మీరేమంటారు అని ఇన్ని వేల వీడియోస్ చేసుకుంటూ వెళ్ళినా కూడా మీరు కానీ నాతో కలిసి ప్రయాణం చేశారు కాబట్టి మీ అభిప్రాయాన్ని కనుక పరిగణలోకి తీసుకొని మీ మద్దతుతో ఆ మేధావి క్లబ్లో చేరుదాం అనుకుంటున్నా. Bless me friends, bless me. నేను ఈరోజు మేధావిగా చేరిన తర్వాత మీరు నన్ను అడిగారు అనుకోండి, నేను ఈరోజు నుంచి జగన్ హేట్ చేస్తా. ఏమంటా, ఏ విపరీతంగా అప్పులు చేశారు జగను అని అంట. ఏవి ఆధారాలు చూపించండి అన్నారు అనుకో, పార్లమెంటుకు కేంద్రం చెప్పింది అన్ని అథెంటికేటెడ్, అన్ని అఫీషియల్ రికార్డ్స్ ప్రకారమే Chandrababu నాయుడు గారు చేసిన దానికన్నా తక్కువగానే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు కదా. మరి ఆ విషయం కేంద్రం కనుక పార్లమెంటుకు చెప్పింది కదా, ఏదైనా ఒక ఎఫ్ఆర్బిఎం పరిమితికి మించేలో అప్పులు చేస్తారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్కి ఇంకా వెసులుబాటు కల్పించారు కదా, మరి అప్పులు ఎక్కువ చేస్తావేంది అని మీరు నన్ను అడిగారు అనుకో, ఏహే నేను మేధావి క్లబ్లో చేరినా ఇటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పాను. ఇంకా ఈ రోజు నుంచి కూర్చొని నరేంద్ర మోదీ తోపు, నరేంద్ర మోడీ తుడుము, నరేంద్ర మోదీ ఆర్థిక విధానాలు అసలు నెక్స్ట్ భారతదేశాన్ని ఎక్కడికో తీసుకెళ్తాయా అని చెప్తాను నేను. అప్పుడు మీరు నన్ను అడిగారు అనుకో, అదేంటి ఆయన ముఖ్య ప్రధాని అయిన దగ్గర నుంచి అంతకుముందు డెబ్బై ఏళ్ళలో భారతదేశం చెయ్యని అప్పు చేసిన అప్పు ఎంత అయితే ఉంటుంది డెబ్బై ఏళ్ళలో, దానికి one and half times double చేశారు కదా. అసలు ఈయన పదేళ్ళలో డెబ్బై ఏళ్ళలో చేసిన అప్పు ఒకటిన్నర రెట్లు ఎక్కువ చేశారు కదా. మరి నరేంద్ర మోదీనేమో తోపు తుడుము ఆర్థిక విధానాలు సూపర్ అంటావు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కోసం మాత్రం జగన్ విపరీతంగా అప్పులు చేశాడు, ఒక్కోరు నెత్తిని ఇంత పెట్టాడు అని చెప్పి విమర్శిస్తున్నావు కదా అని చెప్పి మీరు అన్నారనుకో, ఏ మేధావిని ఇక్కడ మేధావి క్లబ్లో చేరిన నన్ను ప్రశ్నిస్తారా అంట. మద్యం అక్రమాలు, ఢిల్లీ మద్యం లిక్కర్ పాలసీలో స్కామ్ అని చెప్పి వంద కోట్ల ఫిగర్ చెప్పుకుంటూ ఇప్పటికే ఏకంగా ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి కూతురును, మాజీ ముఖ్యమంత్రి కూతురును రకరకాలుగా అరెస్టులు చేశారు కదా. మరి అదే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసి జైలుకు వచ్చి వెళ్ళిన వ్యక్తి అప్రూవర్గా మారితే ఆ వ్యక్తి నుంచి బీజేపీ నలభై నాలుగున్నర కోట్లు డబ్బు తీసుకుంది కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడవు అని మీరు అన్నారనుకో, ఏ ఈ రోజు నుంచి మేధావి క్లబ్లో చేరిన మేధావి మేధావి ఇక్కడ అని చెబుతూ పోతా.
అమరావతిలో పచ్చని పొలాలన్నీ నాశనం చేస్తున్నారు, ఆ విధంగా రాజధాని కట్టడం ఏంది, ఒక ప్రపంచాన్ని ఒక నగరాన్ని సృష్టించడం ఏంటి, ఉన్న నగరాల మీద దృష్టి పెట్టచ్చు కదా అని అప్పుడు ఆ విధంగా మాట్లాడి ఇప్పటికొచ్చేసరికి మళ్ళీ నేను అమరావతికి మద్దతు ఇస్తున్నానని చెప్పి అంట. అప్పుడు మీరు నన్ను ఏం అడగకూడదు, ఎందుకంటే నేను మేధావి లిస్టులో చేరా. మామూలుగా మాట్లాడేటప్పుడు మాత్రం ఏ విద్య బ్రహ్మాండంగా ఉండాలి, వైద్యం బ్రహ్మాండంగా ఉండాలి, పేదవాడికి ఆసరా కల్పించాలి, పేదవాడికి ఆసరా కల్పించాలి అంట. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏం చేశారండి? మేధస్సు ఇచ్చారా? పిల్లలకు నువ్వు స్కూళ్ళకు రంగులు వేయడం కాదు, బెంచీలు వేయడం కాదు, ఇంటరాక్టివ్ డిస్ప్లే ప్యానల్ బోర్డు పెట్టడం కాదు, ఇవన్నీ కాదు, అరే నువ్వు వాష్రూమ్లు కట్టడం కాదు, టాయిలెట్లు కట్టడం కాదు, వాళ్ళ కోడిగుడ్డుతో భోజనం పెట్టడం కాదు, రాగి జాబ్ ఇవ్వడం కాదు, ట్యాబులు ఇవ్వడం కాదు, ఇంగ్లీష్ మీడియం విద్య కాదు, టోఫెల్ శిక్షణ కోసం కాదు, ఆ ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లల్ని ఏకంగా కనుక అమెరికా అధ్యక్ష భవనానికి పంపించి వాళ్ళతో అంత కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ ఇంటరాక్షన్ ఇప్పించడం కాదు, ఇవన్నీ కాదు, మేధస్సు ఇచ్చాడా, మేధస్సు ఇచ్చాడా అని అంట. ఎందుకంటే నేను మేధావి క్లబ్లో చేరినాను కాబట్టి. మళ్ళీ అంట జగన్ ఇవ్వనంత వరకు, ఇవ్వక ముందు వరకు అసలు కూడు గుడ్డ కదండి ప్రధానం. దేశంలో మూడు పూట్ల తిండి లేని వాళ్ళు ఇరవై ఎనిమిది శాతం ఉన్నారండి. భారతదేశంలో ఇరవై ఎనిమిది శాతం ఉన్నారు. ఇప్పటికీ ఫుట్పాత్ల మీద పడుకుంటున్నారు. కాసింత ఆసరా ఇవ్వలేరా అండి? కాసింత నీటి ఇవ్వలేరా అండి? ప్రభుత్వాలు బాధ్యతాయుతంగా పనిచేయాలండి అని చెప్పి అంట. మన జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నారు కదా అని మీరు అన్నారనుకో, ఏయ్ నేను మేధావి క్లబ్లో చేరా, నేను మేధావి క్లబ్లో చేరా, మీరా నన్ను ప్రశ్నించేది అని చెప్పి అంటే నేను ముందే చదువుతున్నా. ఉద్యోగాలు ఇస్తానన్నాడు కదా, ఎక్కడిచ్చారు అని అంటా నేను. మీరంటారు ఏ మరి గ్రామ వార్డు సచివాలయంలో ఒక వ్యవస్థనే తీసుకొచ్చేసి కదా, అన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చే కదా, మరి జగన్ పీరియడ్లో ఇచ్చిన ఉద్యోగాలు వేరే ఎప్పుడైనా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారా అని మీరు అన్నారనుకో, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు ఒక ఉద్యోగాలా అండి? అదేంది, అవి కూడా రెగ్యులర్ ఉద్యోగాలు కదా, నెల నెల బ్రహ్మాండంగా జీతాలు పడతాయి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కదా, మరి ఉద్యోగాలు అంటే నీ దృష్టిలో ఏంటివి అని మీరు అడిగారు అనుకో, జగన్మోహన్ రెడ్డి ఏవైతే ఇవ్వలేదో ఇప్పటి వరకు అవి ఇవ్వాలి, ఏవైతే ఇవ్వలేదో అవి ఇవ్వాలి. అరే ఇదేం వితండవాదం అని అనుకో, అయ్యి నేను మేధావి లిస్టులో చేరా, మేధావి క్లబ్లో చేరా, నన్ను ప్రశ్నిస్తారా? నేను ఈ రోజు నుంచి మేధావిని, ఈ రోజు నుంచి మేధావిని. మీ బర్రెకు జ్వరం వచ్చినా జగన్ని నిందిస్తా, మీ ఆవుకు పెండ రాకపోయినా మీ మీ జగన్నే నిందిస్తా, మీ కోడేమన్నా కనుక కోళ్ళకొచ్చి రోగం వచ్చి చచ్చిపోయినా జగన్నే నిందిస్తా. ఏ జరిగినా ఏం చేసినా నువ్వు ఒకరి వెళ్ళి వేరే వాళ్ళ చేయి చేయి బట్టి లాగినా, లేకుంటే నీ చేయి ఎవడన్నా బట్టి లాగినా ప్రతి దానికి జగన్నే నిందిస్తా. ఎందుకంటే నేను మేధావి క్లబ్లో చేరుతూ ఉన్నా. ఈ రోజు నుంచి I hate Jagan, మేధావి క్లబ్లో చేరుతున్నా. దేశం గురించి గొప్పగా మాట్లాడతా, భారతదేశం గొప్పతనం అంట, ప్రజాస్వామ్యం అంట, అదంట ఇదంట, రకరకాలుగా మాట్లాడతా. కానీ దేశంలో ప్రజల మధ్య అంతరాలు పెంచుతున్న మోదీని మాత్రం అసలు విమర్శించను. ఎందుకంటే నేను ఈరోజు మేధావి క్లబ్లో చేరినా, మేధావి క్లబ్లో చేరినాను. నేనెందుకు విమర్శిస్తాను? మేధావిని ఇప్పుడు నాకు ట్యాగ్ లేదా? ఇంక నేనైతే ఈరోజు నుంచి మేధావి క్లబ్లో చేరిపోతున్నా. అరే వైద్యం గురించి బాగుండాలంటారు కదా, వైద్య సదుపాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి కదా అని చెప్పి మీరు అన్నారనుకో, మేధావి క్లబ్లో చేరినా. ఏడ వైద్య సదుపాయాలు అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టారా? నాకు చూపెట్టండి, ఆ బొమ్మలు చూపెట్టి నాకు వీడియో కాల్ చేయండి ఏడున్నాయో అంట. అరే ఇత్తనం వేస్తానే మొత్తం మొలకెత్తేస్తాయా? మొదలెట్టారు కదా, కొన్ని నిర్మాణాలను చేపట్టేశారు, కొన్ని ప్రారంభోత్సవాలు కూడా అయిపోయినాయి కదా, వాటి గురించి ఏంటి అంటే నువ్వు పదిహేడు అన్నావు కదా, నాకు పదిహేడు చూపించు, నువ్వు ఒకటి తక్కువ నేను ఒప్పుకోను. ఎందుకంటే మేధావి క్లబ్లో చేరినా, మేధావి క్లబ్లో చేరినా నేను ఎందుకు ఒప్పుకుంటాను? నేను అట్లా ఒప్పుకోన్నా, నాకు పదిహేడు అన్నావు కదా, పదిహేడు చూపెట్టు అంట. అరే ఇప్పటి వరకు తీర ప్రాంతం తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల పైన ఉంది కదా, దాన్ని ఎవరు డెవలప్ చేసిండే, దాని మీద ఎవరు కాన్సన్ట్రేట్ చేయలే కదా ఇప్పటి వరకు, మరి జగన్ చేశాడు కదా అని చెప్పి మీరు అడిగారు అనుకో, నాకు అదంతా లేదు, ఏం చేసినాడు, నాలుగు పోర్టులు కడుతున్నాడు కదా అంటే కట్టేసినాడా, పోర్టులు అవి ప్రారంభమయ్యాయా అది చెప్పు మరి, అంతా అయిపోవచ్చాయి కదా అని అంటే అట్లా కుదరదు అన్న, నాకు నేను మేధావి క్లబ్లో చేరినా, నువ్వు నాకు చూపెడితేనే నేను నమ్ముతా అని చెబుతా. అరే యాభై కిలోమీటర్లకు ఒకటి ఫిషింగ్ హార్బర్ పోర్టు కట్టడానికి ప్రణాళికలు వేసి ప్రారంభించారు కదా అన్నాం అనుకో, అట్లా కుదరదన్నా, నాకు ఇప్పుడు కావాలి చూపించు మరి నువ్వు, ఎందుకంటే నేను మేధావి క్లబ్లో చేరినాను కదా, నువ్వు చూపించు అంట. అరే డెబ్బై ఏళ్ళ నుంచి పాలించిన వాళ్ళు ఏం చేశారు, మరి ఇప్పుడేంది నువ్వు ఇప్పుడే చూపించంటావు, ఆల్రెడీ పనులైనాయి మొదలైనాయి పూర్తిగా వచ్చినాయి కదా అంటే, నో నాకు ఇవన్నీ చెప్పకున్నా నేను మేధావి క్లబ్లో చేరినలా అట్లెట్లా ఒప్పుకుంటాను నేను, ఒప్పుకోను, నేను అట్లా ఒప్పుకోను అంటే ఒప్పుకోను, అంతే ఒప్పుకోను. మామూలుగా ఆర్థిక పటిష్టత ఎప్పుడైనా రాష్ట్రానికి ఎప్పుడు వస్తుంది? అందరి మధ్య అందరికీ కూడా వాళ్ళ అవసరాలు తీరే డబ్బు ఉండాలి. ప్రభుత్వాలే వాళ్ళ ప్రజలకు డబ్బు ఇచ్చి కొనుగోలు శక్తి పెంచి దాన్ని మళ్ళీ మార్కెట్లోకి తీసుకురావాలి. ప్రపంచంలో నోబెల్ బహుమతి గ్రహీతలు కూడా ఇదే మాట చెప్పారు కదా అని మీరు అన్నారనుకో, నేను ఒప్పుకోనున్నా, మేధావి క్లబ్లో చేరినలా అట్లా కుదరదు. బటన్ నొక్కి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే ఎట్లా కుదురుతుంది?
డబ్బులు ఇస్తే ఎట్లా కుదురుతుంది? వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోబెట్టి నువ్వు వాళ్ళకి డబ్బులు ఇస్తావే, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగితే కదా ప్రభుత్వ కార్యాలయం ఎదుర్కొన్న టిఫిన్ సెంటర్ వాడు, టీ సెంటర్ వాడు బతికేదే. జగన్ వల్ల ఇప్పుడు ఆ టీ కొట్టోడు, టిఫిన్ సెంటర్ వాడికి ఇబ్బంది రాలే, జగన్ వల్ల ఉపాధి దెబ్బతింటుంది. ఈ పింఛన్ ఇంటి దగ్గర పోయి ఇవ్వకుండా, ప్రభుత్వ పథకాలు ఇంటి దగ్గర పోయి ఇవ్వకుండా వాళ్ళని ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి పెట్టినారనుకో, ఎవడో కొంచెం లంచం ఇచ్చారనుకో, ఇప్పుడు పాపం మధ్యలో బ్రోకర్ల కడుపు కొట్టలే జగను, ఎందుకంటే వాళ్ళకి లంచాలు రావట్లేదే. ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ ఎదురుగా ఉన్న టీ స్టాల్ వాళ్ళు, టిఫిన్ సెంటర్ల వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళ కడుపు కొట్టలే, వాళ్ళ ఉపాధి దెబ్బతినలే, ఎందుకంటే లంచాలు లేవే. ఎందుకంటే నేను మేధావి క్లబ్లో చేరినా అన్న, ఈ రోజు నుంచి అట్లనే మాట్లాడతాను, ఎందుకంటే మేధావి క్లబ్లో చేరినలే నేను, అట్లే మాట్లాడతాను. నేను ఈ రోజు పదహారు వేల వీడియోలు చేశా, నేను ఎప్పుడు మేధావి క్లబ్లో చేరలే. ఈ రోజు నుంచి చేరిపోతా, నేను మేధావి క్లబ్లో చేరిపోతా. ఎక్కడైనా కనుక ఒక రోడ్డు నిజంగా బాగలేదనుకుందాం, దానికి కారణం జగనా లేకపోతే ఎమ్మెల్యేనా, అక్కడ ఉన్నటువంటి వర్గ విభేదాలా, లేకుంటే ఏదో ఒకటి దానివల్ల మొత్తం మీద అయితే బాగా కాలేదనుకుందాం. అన్ని వేల కిలోమీటర్ల రోడ్లు ఉంటాయి, ఎక్కడో దగ్గర అన్ని కనుక అద్దంలో మెరిసేయడానికి మనదేమి అమెరికా బడ్జెట్ లేదు. నిజంగానే ప్రజలకు అన్ని అవసరాలు తీరుస్తూ అన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ మరి రోడ్లన్నీ కనుక అద్దంలో మెరిపించేస్తారా? విడతల వారీగా పూర్తి అయితే చాలా దగ్గర రోడ్లు వేశారు కదా, వేసిన దాని గురించి మాట్లాడకుండా ఎక్కడో దగ్గర వేయకుంటే వెయ్యి దాని గురించి ఎందుకు నా మాట్లాడతామని మీరు అన్నారనుకో, అదే మాట్లాడతా నేను. మేధావి క్లబ్లో చేరినలా నేను అదే మాట్లాడతా, నేను అదే మాట్లాడతాను అబ్బా. ఎక్కడో దగ్గర వేయకుండా దాన్నే పట్టుకొని మాట్లాడతా ఈ రోజు నుంచి. ఇక్కడ మేధావి క్లబ్లో చేరిన ఎక్కడ రోడ్డే వేయలేదు అంట, వేసినారన్నారు అనుకో, నేను దాని గురించి మాట్లాడాను, ఎందుకంటే నేను మేధావి క్లబ్లో చేరినలా అందుకని చెప్పి. బ్లెస్ మీ ఫ్రెండ్స్, నేను కూడా ఈరోజు నుంచి మేధావి అయిపోదాం అనుకుంటున్నా. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో ఈ రోజు నుంచి యువ టీవీ అమీర్ కాదు, మేధావి అమీర్. ఇంక ఈ రోజు నుంచి చూడండి టీవీ ఛానళ్ళలో నేను ఎట్లా కనిపిస్తానో. టీవీ ఛానళ్ళలో నన్ను మహానుభావుడు అంటారు, టీవీ ఛానల్ వాళ్ళు గొప్ప మనిషి అంటారు, మేధావి అంటారు. పదహారు వేల వీడియోస్ చేశారు. మామూలు వాళ్ళకి సాధ్యమవుతుందా? సామాన్యులకు సాధ్యమా? ఒక్కడు పదహారు వేల వీడియో చేశారని ఈ రోజు నుంచి చూడండి నా మీద పొగడ్తలే పొగడ్తలు, ప్రశంసలే ప్రశంసలు. నేను మేధావి లిస్టులో చేరిపోయా, నాది ఈ రోజు నుంచి మేధావి క్లబ్ అంతే. చేరిపోయానంటే చేరిపోయాను, ఫిక్స్ అబ్బా.